హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉండే చిలకడ దుంపలతోటి పులుసుని చూపిస్తున్నానండి. అద్భుతంగా ఉంటుంది ఈ విధంగా చేశారంటే. చిలకడ దుంపల్ని ముందుగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వాటర్లో ఒక అరగంట సేపు నానబెట్టుకున్నట్లయితే మట్టి అంతా వచ్చేస్తుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతా వేగుతూ ఉండగా చిటికెడు ఇంగువని వేసుకోవాలి. పులుసులకి ఇంగువ మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, వాటి వెనకాల ఉండే ఉల్లిపాయల్ని ఈ విధంగా వేసుకుంటున్నాను. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు కానీ లేదంటే పెద్ద సైజు ఉల్లిపాయలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి దంచిన వెల్లుల్లి, చిటికెడు పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని వీటిని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ పులుసు వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాల తరుగుని వేసుకోవాలి. పులుసుకి తగినంత కారాన్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కారం ఇవన్నీ కూడా మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కల్ని వేసుకోవాలి. పులుసు వండేటప్పుడు కూరగాయ ముక్కల్ని పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలండి. మన ఛానల్లో చిలకడ దుంపలతో చేసిన రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. బరువు తక్కువగా ఉన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తరచూ ఈ చిలకడ దుంపలతో చేసిన రెసిపీస్ని తినడం వలన ఆరోగ్యంగా బరువు పెరుగుతారండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని రసాన్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ టమాటా కూడా వేసాం కాబట్టి పులుపు అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత బెల్లాన్ని వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పులుసు రుచి చాలా బాగుంటుందండి. ఈలోగా పులుసు మరుగుతూ ఉండగా కప్పులోకి రెండు స్పూన్ల బియ్యం పిండిని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని పలుచుగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి వేయడం వలన పులుసు అనేది చిక్కగా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బియ్యం పిండిని పలుచుగా కలుపుకోవాలి. ఉడికిన తర్వాత చిక్కబడుతుంది. పులుసు అంతా ఇలా మరుగుతూ ఉండగా ఇప్పుడు బియ్యం పిండి వాటర్ని మరొకసారి కలుపుకుని ఈ పులుసులో వేసుకుని ఉడికించుకోవాలి. వెంటనే చిక్కబడుతుందండి. ఇప్పుడు ఇందులోకి పులుసు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పులుసు మరింత రుచి రావడం కోసం పులుసు పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పులుసు పొడి వీడియో లింకు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.